చేపలు తెచ్చాడండి, ఆరు కేజీలు అండి అవి. చూడండి అయ్యండి.
బాగుంది లైవ్ చేపలు.
ఎందుకంటే రేపు పొద్దున్న ఫంక్షన్ ఉందండి, మా అక్కాళ్ళ పిల్లదే. చేపలు ఫ్రై కంటండి అవి. చేపలు తెప్పించాము. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి చేపలు ఎలా మెదులుతున్నాయో.
లైవ్ చేపలు
అయిగోండి అయిగోండి.
ఫ్రెష్గా ఉన్నాయి చేపలండి.
పొలుసు తీసుకునేది ఉంటుంది కదా, మెత్త అయిపోదని.
అది ఎక్కడ ఉంది అది ఎక్కడో ఉంది, అక్కడ ఉందంట అది.
మా దగ్గర ఉంటుంది.
అదే అక్కడే అక్కడెక్కడ ఉంది.
కేజీ నూట యాభై రూపాయలు తీసుకున్నారా?
నూట యాభై. ఎలా తెలిసి ఎలా కొత్త రకం.
మనకు రాదు. మీ భావన పిలవపోయి మరి వస్తానన్నాడా?
కొత్తదానండి మనకే ఇది కోయడానికి రావాలి. వాళ్ళకేమో డైలీ చేసిన వాళ్ళకి అలవాటే అవుద్ది.
మరి ఆ చిన్న చేపలు అమ్ముతాడు కదా. శుభ్రంగా కడిగాక ముక్కలు కోయిందామే. శుభ్రంగా కడిగాక ముక్కలు కోయిందాం. తెల్ల వస్తాయి చేపలు కోయిందాం. చేపలు శుభ్రంగా కడిగేసామండి చూడండి. ఇప్పుడైతే మా చిన్నాన్న ముక్కలు కట్ చే
నాకు ఎక్కువ వాళ్ళు పెడతారు మరి.
బాగానే
అది అలా ఉండాలి ఇటు. అలాగే అదే కొంచెం ఎక్కువ కొంచెం ఆపేసి ఉండు. బాబు రాను అసలు.
మా చిన్నాన్న అయితే ముక్కలు కోసి వెళ్ళిపోయాడండి. ఇదిగోండి మా ఆయన అయితే శుభ్రం కడిగేస్తున్నాడు ఇప్పుడు. ఇవి కడిగే నీట్గా
శుభ్రంగా కడిగేసాను కదా.
ఎన్ని ఎనభై ఐదు ముక్కలు వచ్చినాయా? ఆరు కేజీలు ఎనభై ఐదు ముక్కలు వచ్చినాయండి. బాగానే. ఇదిగోండి చేప ముక్కలు అయితే శుభ్రంగా కడిగేసామండి. అవి అయితే తలకాయ తోకమట్ట అండి. ఇదిగోండి ముక్కలు. ఈ రేపు పొద్దునకండి మసాలాలు అన్నీ కలిపేసి ఉంచాలండి ఫ్రైకి. ఇదిగోండి మా ఆయనగారు అయితే టిఫిన్ తెచ్చారు, తింటున్నామండి. ఇప్పుడు దాకా చేపలు అవి కడిగాం కదండి. ఏంటి పూరి తెచ్చాడండి మా ఆయన, తింటున్నామండి.
ఇవాళ చేపలు తెచ్చాం కదండి, చేపలు చేసాం ఇప్పుడు దాకాను. అందు గురించి అని ఇంట్లో టిఫిన్ లేదండి, పూరి తీసి బయట నుంచి పూరి తీసుకొచ్చాను.
చేపల ఫ్రైకి చేపలు తెచ్చాం కదండి పొద్దున్న. ఇదిగోండి చూడండి, తలకాయలు తోకమట్టలు అయితే వండేసుకుంటున్నామండి మేము ఇంట్లో. ఉడుకుతుందండి కూర. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ జీలకర్ర అవన్నీ వేసానండి. ఇంకా కొంచెం ఉడికితే అయిపోయినట్టేనండి. జీలకర్ర అయితే ఇదిగోండి జీలకర్ర నూరుతున్నాను. ఎల్లుల్లిపాయలు ఇదిగోండి కొన్ని తీసుకున్నాను అండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నూరాను. ఇదిగోండి కూరలు అయితే వేస్తున్నానండి.